100 గ్రాముల కీరా దోసకాయ తీసుకుంటే 96% నీరే ఉంటుందండి. అంతా నీటి శాతమే. అందుకని శక్తి ఎక్కువ ఉండదు. 100 గ్రాముల కీరా దోసలో శక్తి 13 క్యాలరీల శక్తి. అంటే కేజీ కీరా దోసకాయలు కనుక మనం తిన్నామంటే 130 క్యాలరీల శక్తి మాత్రమే వస్తుంది. మరి 130 క్యాలరీలు అంటే మీ ఇంట్లో వేసుకునే పెద్ద ఇడ్లీ ఉంటుంది చూసారా, లేకపోతే పెద్ద హోటల్స్కి వెళ్ళినప్పుడు ప్లేటుకు 2 ఇడ్లీలు ఇస్తారు చూసారా, ఆ సైజు ఇడ్లీ 130 క్యాలరీలు ఉంటుంది సుమారుగా. అంటే ఒక ఇడ్లీ ఒక తక్కిళ్ళలో వేసేస్తే ఒక పక్కని, ఇంకో పక్కన కేజీ కీరా దోసకాయలు ఇస్తే సమానం అన్నమాట. ఒక వడ తీసుకుంటే 130 క్యాలరీలు ఉంటుంది. ఒక వడ is equal KG కీరా దోసకాయలు. ఎంత తేడానో చూడండి, అంత తక్కువ క్యాలరీలు. కడుపు నిండుతుంది, క్యాలరీస్ రావు. అందుకని బరువు తగ్గాల్సిన వారికి, కొవ్వు కరగాల్సిన వారికి కీరా దోసకాయ మంచిదని అందరు చెప్పేది కరెక్టే.